ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి ఆగస్టు 11 సోమవారం రోజు సాయంత్రం 6 గంటల తర్వాత జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ తులారాశి వారికి ఒక వ్యక్తి వల్ల అయితే ఊహించని సంఘటనలు రాబోతున్నాయి. ఈ తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ సమయంలో గురువు చాలా అనుకూలంగా ఉండటం వల్ల అద్భుతమైన మీరు ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో యోగదాయకమైన పరిస్థితులు మీకు రాబోతున్నాయి. మీ యొక్క కష్టాలు బాధలు తీరిపోయి అదృష్టం అనేది మీకు కలిసి రాబోతుంది. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ సుబ్రహ్మణ్యం గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 9392597491. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ యొక్క ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యకైనా ఎటువంటి సమస్యకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, హైప్ చేయండి, వీడియో చివరి వరకు చూడండి. ఇక తులారాశి వారికి ఈ సమయంలో గ్రహాలు గోచారం అయితే అద్భుతంగా కలిసి రాబోతున్నాయి. ఈ సమయంలో మీ యొక్క కష్టాలు అయితే తీరిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు దైవం యొక్క తోడు అయితే ఉండబోతుంది. ఈ సమయంలో మీరు అయితే మీ యొక్క కష్టాలు బాధల నుండి విముక్తి అయితే మీకు లభించబోతుంది. ముందుగా తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరు ఏదైనా సరే సాధించాలన్న దృఢ సంకల్పంతో కార్యచాలన కలిగి ఉంటారు. ఈ రాశిలో వ్యక్తులు అయితే జన్మించిన వ్యక్తులు కొత్త కొత్త ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. వీరు జీవితంలో ఏదైనా సరే సాధించాలన్న గొప్ప సంకల్పం అయితే వీరికి ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు రెచ్చగొడితే రెచ్చిపోయే తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. మధ్యవర్తిత్వానికి వీరు ఎప్పుడూ ముందుంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి కష్టాలు, బాధలు, ఒడిదొడుకులు అయితే ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారు జీవితంలో కష్టపడాలి, డబ్బు సంపాదించాలని నిరంతరం అయితే శ్రమిస్తూనే ఉంటారు. వీరికి ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు అయితే జీవితాన్ని బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. వీరు ఏదైనా సరే ఒక పని మొదలు పెడితే అది పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. వీరికి పట్టుదల అధికంగా ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. వీరు చాలా నిజాయితీ పరులు, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల అయితే వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. కొంతమంది అయితే వీరి నుండి దూరం అయిపోతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే చాలా నిజాయితీ పరులు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారు కష్టాల్లో ఉన్నప్పుడు వీరు సహాయం చేసే విషయంలో ముందుంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు పడతారు, ఎన్నో కోల్పోతూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి అయితే 10 మందికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వం అయితే వీరికి ఉంటుంది. వీరు దైవాన్ని కూడా ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. దైవం యొక్క తోడు అయితే వీరికి ఎప్పుడూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే సాధించాలన్న గొప్ప సంకల్పం వీరికి ఉంటుంది. వీరు ఏదైనా సరే జీవితాన్ని బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. వీరు సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు చాలా ప్రశాంతంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు ఎంజాయ్మెంట్ చేయటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఈ తులారాశి వారికి మాత్రం ఆగస్టు 11 సోమవారం సాయంత్రం 6 గంటల తర్వాత జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఈ సమయంలో మీకు గ్రహాలు గోచారం అయితే చాలా చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. గతంతో పోల్చుకుంటే ఇది మీకు అద్భుతమైన సమయం అయితే చెప్పుకోవచ్చు. ఈ సమయంలో తులారాశి వారికి యోగదాయకమైన పరిస్థితులు అయితే ఈ సమయంలో మీకు రాబోతున్నాయి. ఈ సమయంలో మీకు గొప్ప వ్యక్తులు పరిచయం కాబోతున్నారు. గొప్ప వ్యక్తుల పరిచయాలు మీకు చాలా ఆనందంగా ఉండబోతున్నాయి.
ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారుల యొక్క ప్రశంసలు పొందుతారు. ఈ సమయంలో జీతాలు పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారంలో మంచి లాభాలు చూస్తారు. ఉద్యోగస్తులకు మాత్రం తోటి ఉద్యోగుల సహాయ సహకారం అందుతుంది. ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో స్థిరాస్తులు కూడా మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కుటుంబానికి సంబంధించి సోదరి యొక్క సహకారం అయితే మీకు లభిస్తుంది. అయితే ఈ సమయంలో అయితే విడిపోయిన భార్యాభర్తలు కూడా కలిసే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ సమయంలో అన్నీ కలిసి వచ్చినా సరే మీకు కొంచెం ఇబ్బందికరమైన వార్తలు కూడా ఈ సమయంలో వింటారు. ఎందుకంటే ఈ రాశి వారికి నరదృష్టి కూడా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీ పనులలో కొన్ని ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీరు ఈ సమయంలో అయితే ఆదివారం రోజు పెద్దవారితో దృష్టి తీయించుకోండి. అలాగే వాహనం నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. సైబర్ ప్రేమ్ వల్ల నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. బ్యాంకుకు సంబంధించి విషయంలో కూడా మీరు ఆచితూచి అడుగులు వేయండి. కొన్ని తెలియనటువంటి మెసేజ్లు లేదా తెలియనటువంటి వ్యక్తుల యొక్క సమాచారాల వల్ల మీరైతే వాటిని ఫాలో అవ్వడం వల్ల చాలా నష్టపోతారు. జాగ్రత్త. అయితే ఆగస్టు 11 సోమవారం సాయంత్రం 6 గంటల తర్వాత అయితే మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న బ్యాంకుకు సంబంధించిన లావాదేవీలు లేదా ఒక వ్యక్తి నుండి రావాల్సిన ధనం విషయంలో అయితే శుభవార్త వింటారు. ఈ సమయంలో మీకు మొండి బాకీలు వసూలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీకు ఒక ఫోన్ కాల్ అయినా రావచ్చు. ఒక వ్యక్తి వల్ల అయినా మీరు సమాచారాన్ని అయినా పొందుతారు. ఈ సమయంలో అయితే మీరు ఎవరినైతే సహాయం అడుగుతారో వారి సహాయం మీకు అందించకపోగా వేరే వ్యక్తుల నుండి సహాయాన్ని దైవం చేత అందే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో అయితే దైవం యొక్క అనుగ్రహం మీతో ఎప్పుడూ ఉండబోతుంది. మీరు ఈ సమయంలో లక్ష్మీదేవిని ఎక్కువగా ఆరాధించండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకైతే ఈ సమయంలో వృత్తి వ్యాపారంలో మంచి లాభాలు చూస్తారు. అయితే ఈ సమయంలో ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.